జమ్మూకాశ్మీర్లో ఇటీవల కురిసిన కుండపోత వర్షాలకు రహదారులు తీవ్ర స్థాయిలో దెబ్బతిన్నాయి. ఫలితంగా అనేక రోడ్లను మూసి ఉంచారు. కశ్మీర్ను దేశంలోని మిగతా ప్రాంతాలతో కలిపే జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిని వరుసగా ఆరో రోజు మూసివేశారు. జాతీయ రహదారిపై పలు ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడటంతో వాహనాలను ఎక్కడికక్కడ నిలిపివేశారు. రాంబన్ జిల్లాలో జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారి మార్గంలో నిర్మించిన సొరంగ ముఖద్వారం వద్ద కొండచర్యలు విరిగిపడ్డాయి. జమ్మూలో వరద ఉధృతికి తావి నది నాలుగో వంతెనలో కొంత భాగం కొట్టుకుపోవడంతో సైన్యం తాత్కాలికంగా బెయిలీ బ్రిడ్జిని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం దానిపైనే వాహన రాకపోకలు సాగుతున్నాయి. క్షేత్రస్థాయిలో రోడ్ల పునరుద్ధరణ పనులను జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా పరిశీలించారు. ఆకస్మిక వరదలతో అతలాకుతలమైన ప్రాంతాలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేరుగా వచ్చి పరిశీలిస్తారని ఒమర్ అబ్దుల్లా తెలిపారు. ప్రకృతి వైపరీత్యం కారణంగా జమ్మూ కాశ్మీర్కు వాటిల్లిన నష్టాన్ని రాజ్భవన్లో జరిగే సమావేశంలో అమిత్ షాకు వివరిస్తానని ఆయన వెల్లడించారు.